అయినట్టు. ఓకే, ఆ ఓటు చెల్లిందా లేదా, ఆ ఓటు కౌంట్ అవుతుందా కాదా, నువ్వు ఏ క్యాండిడేట్ అయితే వేసావో ఆ ఓటు కౌంట్ కావాలంటే మనం ఎలా ఓటు వేయాలో ఇప్పుడు చూద్దాం. By example show the ballot. ఇది వచ్చేసి నార్మల్ ఒక శాంపిల్ శాంపిల్ ballot paper. ఈ ballot paper ఇలా ఉంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ballot paper ఇలా ఉంటది. మనం ఎలా ఓటు వేయాలి, ఎలా ఫోల్డ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. బై ఎగ్జాంపుల్ నాకు క్యాండిడేట్ వన్ నేను ఓటేద్దాం అనుకుంటున్నా. ఈ క్యాండిడేట్ వన్ కి నేను ఓటేద్దాం అనుకున్నప్పుడు ఈ క్యాండిడేట్ వన్ సింబల్ వచ్చేసి రింగ్. నేను రింగ్ కి ఓటేయగానే ఏం చేస్తాను నేను? బై ఎగ్జాంపుల్ మనకి ఒక స్వస్తిక్ ఇచ్చినప్పుడు స్వస్తిక్ ఇచ్చినప్పుడు స్వస్తిక్ ఇచ్చినప్పుడు ఏం చేస్తాం అంటే ఇలా దానిపైన స్వస్తిక్ వేస్తాం. సో నేను మామూలుగా పెన్ మార్క్ పెట్టి చూపిస్తా. నీ స్వస్తిక్ ని మనం ఇచ్చినప్పుడు మనం ఇలా ఓటేయాలి.